అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చెప్పబోయేది ఏంటో అబ్బా షాక్ అనమాట. నేనైతే నేనే షాక్ అయ్యాను ఈ ఈ స్టోరీ విన్నాక, చూసాక. ఛీ, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. అంకుల్కు పెళ్ళి అయ్యింది, కొడుకు ఉన్నాడు, కూతురు ఉంది. ఆ కొడుకుకు పెళ్లి చేశాడు, మన్మడును అట్లాగే అదేంది కూతురు కూడా పెళ్లి చేసిండు. కూతురు కూడా ఇద్దరు పిల్లలు అనమాట. అయితే కొడుకుకు కూతురుకు పెళ్లి చేసిర్రు. మన్మరాలని మన్మన్లను ఎత్తుకున్నాడు. ఆ వయసులో పెళ్లి కాని అమ్మాయితో పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి కాని అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడంట. వీనికి ఏం పోయే రోగమో అర్థం కాలే. ఏమంటారు, పైకి పోయే టైంలో ఇప్పుడు వానికి పెళ్లి కావాల్సి వచ్చింది. దానికి సిగ్గు లేదు. పెళ్లి కాని అమ్మాయి ఈ అంకుల్కి పెళ్ళయ్యి మన్మడు మన్వరాళ్ళు ఉన్నారు, నాకన్నా పెద్ద వయసు కొడుకులు కూతుర్లు ఉన్నారు అని కామన్ సెన్స్ లేకుండా కూడా అంకుల్ పెళ్లి చేసుకుంది. సిగ్గుండాలి కొంచెమన్నా. అరే ఏంది అమ్మా తల్లి మరి ఇంత దిగజారినావు, నీకు ప్రపంచం మీద అబ్బాయిలే దొరకలేదా, అంకులే దొరికిండా? ఆ అంకుల్ అమ్మ అంటే ఒక ఇరవై సంవత్సరాలు బతుకు బతుకుతాడో బతకడో కూడా తెలీదు. ఇప్పుడు తినే ఫుడ్డుకు ఇప్పుడు తినే అన్నిటికీ ఎన్ని రోజులు బ్రతుకుతాడో కూడా గ్యారెంటీ లేదు. కానీ ఆ అంకుల్ పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు కొన్ని రోజులు బాగుంటుందేమో, తర్వాత వాడు పైకి పోయినాక నిన్ను ఎవడు చూసుకుంటాడు? వాళ్ళ ఇంట్లో తెలిస్తే, మా ఇంట్లో తెలిస్తే చెప్పు తీసుకొని కొడతారని సిగ్గు శరం అని ఉండాలా? ఏది లేదు. ఆ అంకుల్ కంటే నచ్చిందంట అమ్మాయి. ఇది ఎట్లా పడ్డది బేకార్దంటే, ఆ అంకుల్తో కొంచెం క్యాష్ ఎక్కువ ఉంది, బాగా ఉన్నోళ్ళంట వాళ్ళు. వాళ్ళకు మంచిగా పొలాలు, అలాగే ఫ్లాట్లు, మంచి ఇల్లు, పెద్ద ఇల్లు ఉండేదన్నమాట. అయితే అప్పుడప్పుడు వీళ్ళున్న ఏరియా పక్కకే ఈ పెళ్లి కాని బేకార్ది ఉండేదంట. అంటే హాస్టల్కి ఉంటాయి, సారీ, ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు రూమ్ తీసుకొని ఉంటారు కదా, ఇప్పుడు హాస్టల్ కాకుండా రూమ్ తీసుకొని ఉంటారు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు బ్యాచిలర్గా, అట్లా తీసుకొని ఉండేవాళ్ళంట. అప్పుడప్పుడు అంకుల్ చూస్తూ మాట్లాడుతూ ఉండేదంట. ఈ బేకార్దే అంకుల్ గెలికిందనమాట, ఇంత ఆస్తుంది కదా అనేసి. అయితే ఆ అంకుల్తో మాట్లాడి మెల్లగా కొంచెం కొంచెం క్యాష్ తీసుకోవచ్చు అన్న ప్లాన్లో గెలికింది. కానీ పెళ్లి చేసుకోవాలని కాదు, కానీ అన్ని ఆస్తులు అవన్నీ తెలుసుకున్నాక ఇంక ఇంతకన్నా మంచోడు నాకు దొరకడు అన్నట్టు భూమి పైన ఇంకా ఆయన అయితే పెళ్లి చేసేసుకుంది. మెల్లగా గోకడం, అంకుల్తో మాట్లాడడం, మెల్లమెల్లగా మాటలు కలిపి మెల్లమెల్లగా నెంబర్లు ఇచ్చిగా ఇంకా అన్నీ మెల్లమెల్లగా జరిగిపోయినాయి అనమాట, ఎవరికి తెలియకుండా. అట్లా జరిగిపోయి సినిమాలకు షికార్లకు ఎట్లాంటికి ప్రేమ జంట, కొత్త ప్రేమ జంట. ట్వంటీ ఫోర్ అంకుల్కు అంటే మామూలుగా ట్వంటీ ఫోర్ అంకుల్కు ట్వంటీ త్రీ అమ్మాయికి అంత మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళంట. అసలు దీనికి ఎట్లా సిగ్గులేదో, అలా తండ్రి వయసు కన్నా పెద్దది, అతనితో రొమాన్స్ ఏందో.
ఈయనకు సిగ్గులేదు. ఇద్దరికి సిగ్గు శరం లేకుండా ఇద్దరు కలిసి ఇష్టం వచ్చే తిరిగే వాళ్ళంట, చేసేవాళ్ళంట. ఇప్పుడు ఆ అమ్మాయి తెలుసో తెలియని వయసులో చేసింది, ఏదో నెంబర్ అడిగింది, మాట్లాడింది, అది తప్పమ్మా, నాకు ఇంత పెద్ద పిల్లలు ఉన్నారు అని మంచి చెడు చెప్పాల్సిన వయసులో ఆ అమ్మాయితో రొమాన్స్కి దిగి ఆ అమ్మాయితో ఇష్టం వచ్చినట్టు తిరిగి చేసేవాడు. చేసి ఇంక నువ్వు అమ్మాయి అన్న అన్నదంట, నాకు నువ్వు తప్పించి నేను ఎవరిని చేసుకోను, నిన్నే చేసుకుంటాను, నన్ను పెళ్లి చేసుకో అంటే ఇంకా ముందు ఆలోచించకుండా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఒక రూమ్ చూసి, ఎందుకంటే చాలా ఉన్నోడు కాబట్టి ఒక రూమ్ చూసి, అంటే మామూలుగా రూమ్ అంటే రూమ్ కాదు, బిల్డింగ్లోనే ఒక మంచి అపార్ట్మెంట్లో చూసేసి మంచి అమ్మాయిని పెట్టేసి ఏ లోటు లేకుండా అమ్మాయికి అన్నీ చూసుకునేవాడు. ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ ఈ ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న నా కూతురు చదువుకుంటుంది అనే భ్రమల్లే ఉన్నారు. వాళ్ళకు వన్ పర్సెంట్ కూడా తెలీదు. అలాగే ఉన్నారు కాబట్టి ఇది మంచి ఇక్కడ జల్సాలు చేస్తుంది, పనికి మళ్ళీ పనులు చేస్తుంది అని తెలియక పాపం వాళ్ళు చక్కగా ఏమనకుండా వాళ్ళు నార్మల్గా ఉన్నారు. ఇప్పుడు వీడు కూడా ఈ వయసులో ఉన్నవాడు బేకర్ పనులు చేస్తారని ఆ కొడుకులు కానీ ఆ కూతురు కానీ ఎందుకు అనుకుంటుంది, భార్య ఎందుకు అనుకుంటుంది, అస్సలు అనుకునే వాళ్ళు కాదు. అప్పుడప్పుడు వీడు మెల్లమెల్లగా రెండు రోజులు మూడు రోజులు ఇట్లా పోవడం వల్ల నా ఫ్రెండ్స్ తోటికి ఏదో పని ఉందని ఇట్లా కా కా అది కారణాలు చెప్పేసి తిరిగేవాడు. ఒకరోజు రెడ్ హ్యాండ్గా దొరికిపోయినారు. రోడ్డు మీద వెళ్తూ వెళ్తుంటే చూశారు. వాళ్ళ కొడుకు చూసి ఫాలో అయ్యి చూస్తే వీళ్ళు చేసే బేకార్ పనులు అన్నీ చూసిండనమాట. చూసిండు. మళ్ళీ వీళ్ళు రూమ్కి రావడము, ఆ రూమ్లోకి వెళ్ళడము అంతా గమనించి చేసి ఇంటికి వచ్చినాక నిలదీసిండు. ఏంది నువ్వు చేసే పని, నీ వెనక తిరిగే అమ్మాయి ఎవరు, ఆ ఫ్లాట్లో ఎవరిని పెట్టావు, ఎందుకు పెట్టావు, ఏం అవసరం ఉంది నీకు, ఆ అమ్మాయికి పెళ్ళి అయింది కదా, ఆ అమ్మాయితో ఎందుకు తిరిగే తిరుగుతున్నావు అంటే కాసేపు కథలు పడ్డాడు. అదోటి ఇదోటి కథలు పడి చెప్పేసిండు. చెప్తే అస్సలు నమ్మలేదు వాళ్ళు. నువ్వు నిజం చెప్పు, ఆ అమ్మాయి ఎవరు, నీకు తిరగాల్సిన అవసరం ఏముంది, నువ్వు అంత క్లోజ్గా ఉండవు అది ఇది అని అనేసరికల్లా అప్పుడు చెప్పిండు. అవును నేను ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్నాము, నాకు పెళ్ళి ఆ అమ్మాయి ఇష్టము, నేను ఆ అమ్మాయికి ఇష్టము అని చెప్పేసిండు. ఇక వాళ్ళ కొడుకు వన్ సారీ ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా వాళ్ళ డాడీని లాగి కొట్టాడు. మంచి పని చేశాడు. కొట్టినాక వా ఆ అంకుల్ ఊకుంటాడా? అంకుల్ కూడా చేయలేపాడు. చేయి లేపితే నువ్వు చేసే పని ఏంది, పది మందికి తెలిస్తే ఎవరి ఇజ్జత్ పోతుంది, ఆ పిల్ల వయసు ఏంది, నీ వయసు ఏంది, అసలు నాకన్నా చాలా చిన్నది, ఆ పిల్లతోటి నువ్వు ఇలా చేయడం ఏందని చాలా చిరాకు పడి చాలా బాధపడేసి వాళ్ళ అమ్మకు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి మొత్తం చెప్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ అమ్మని పిలిపించి, ఇది కాదమ్మా ఇట్లా చెయ్యొద్దు, నీ జీవితం ఆలోచించుకో, ఇది తప్పు అనేసి ఆ అమ్మాయికి గట్టిగా వార్నింగ్ ఇస్తే, లేదు నేను సావనన్నా చస్తా కానీ తను వదిలేయను, నాకు అతనే కావాలి అంటది. ఇక ఎందుకంటే తనకి ఇప్పుడు వయసుతో పని లేదు, క్యాష్తో పని, డబ్బుతో పని.
ఇది బేకారు మొఖంది. అసలు వాళ్ళు ఎంత చెప్పినా అసలు ఒప్పుకోవట్లేదు, చేయట్లేదు. ఇంకేం చేసేది లేక వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయికి కాల్ చేసి జరిగిందంతా చెప్పి వాళ్ళని పిలిపించి, మంచి మర్యాదగా మీ అమ్మాయిని తీసుకపోండి, లేదంటే జీవితాంతము నీ కూతురు బయటికి రాకుండా చేస్తాను అనేసి బెదిరించారనమాట. బెదిరిస్తే ఇంకా వాళ్ళు వాళ్ళ అమ్మని ఆ అమ్మాయిని తిట్టి కొట్టి వాళ్ళ ఇంటికి లాక్కెళ్ళిపోయారు. ఈ అంకుల్ తెలుసా ఏం చేశారంటే, వీళ్ళు చేసింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనిపిస్తుంది. అసలు మాకు మీకు నాకు నీకు ఎలాంటి సంబంధం లేదు అనేసి వాళ్ళ భార్య పిల్లలు అందరు కలిసి నట్టింట్ల సారీ నడి రోడ్డు మీద బయటికి పంపించేశారు. ఇంకా వద్దు, నీలాంటి తండ్రి ఉంటే ఇంత చిన్న అమ్మాయితో నువ్వు ఇలా చేయడానికి నీ మనసు ఎలా ఒప్పింది, మా పరువు పోతుంది, అవసరం లేదనేసి వాళ్ళైతే బయటికి పంపించేశారు. ఇక పంపిస్తే అతని గొడవ చాలా గొడవ పడ్డాడు. మీరెవరు నన్ను పంపించడానికి, నా ఆస్తి అది ఇది అంటే ఇంకా వాళ్ళు అన్నీ పోలీస్ కేసు పెడతావా పెట్టు, ఏడికొచ్చైనా మాట్లాడతాను, ఏమైనా చేస్తా, ఏం చేసుకుంటావో చేసుకో అనేసి వాళ్ళన్నిటికీ తెగించేసి బయటకైతే పంపించారు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రైట్ అంటాను. చిన్న పెద్ద వయసుకు తేడా లేకుండా ఇలాంటి బేకారు పనులు చేసే వాళ్ళని ఎవ్వరు సపోర్ట్ చేయొద్దు, యాక్సెప్ట్ చేయొద్దు. ఇలాగే నూకి పడేస్తే బయటికి నెక్స్ట్ టైం చెయ్యాలన్నా కూడా వేరే వాళ్ళకన్నా భయం ఉంటుంది. అరే మీ వయసుకు సంబంధించిన పనులు చేయండి. మీ వయసు ఏంది, మీరేంది? వయసుకు మించిన పనులు చేయకుండా సిగ్గు శరాలు లేకుండా దిగజారిపోతున్నారు. మనుషులు రా నాయన, మనిషి బతుకు బ్రతకడం నేర్చుకోండి. పశువులైనా నయం, జంతువులు నయం మీకన్నా. చి చి చి, మరీ ఇంత దిగజారుతారా? ఇలాంటి బ్రతుకు వేస్ట్. పిల్లలతో భార్యతో చీకొట్టుకొని రోడ్డు మీద పడే కన్నా నీతి నిజాయితీగా బ్రతకండి. ఇలాంటి బేకర్ ఆడిది ఉన్నా సరే వేస్ట్ అనమాట. డబ్బుతో పని కాదు, మంచి మనసుతో పని. అరే నిన్ను మంచి పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే అబ్బాయిని చూసుకో కానీ ఇలా కొడుకులు మన్వళ్ళు కూతుర్లు ఉన్న సంసారాలను నాశనం చేసి వాళ్ళ పరువు తీసి నీ పరువు తీసుకోకు. బుద్ధిగా ఆలోచించి బుద్ధిగా బ్రతకడం నేర్చుకో. ఛీ!